ఇంకా 2 రోజుల్లో ఉరిశిక్ష అమలు కావాలి. కాని సుబ్బయ్య చివరి కోరిక మాత్రం అందరినీ నివ్వెరపంచింది. జైలర్ ఆశ్చర్యపోయాడు. సమాజం షాక్ అయ్యింది. అసలు అతని కోరిక ఏమిటి? ఆ ఒక్క రాత్రి వెనుక దాగున్న నిజమేమిటి? చివరి క్షణంలో నిజం వెలుగులోకి వచ్చిందా? జైలర్ తన చివరి కోరికను అడిగినప్పుడు, నాకు నా భార్యతో ఒకే మంచంపై పడుకోవాలని ఉంది. ఇదే నా చివరి కోరిక. అతడు అలా ఎందుకు అన్నాడు? కోరికను జైలర్ అంగీకరించాడా లేదా? ఈ ఆసక్తికరమైన విషయాలను తెలుసుకునేందుకు పూర్తిగా వినండి. ఎందుకంటే చివర్లో మీరు ఊహించని మలుపు తప్పకుండా ఉంటుంది. ఈ కథ మొదలు పెట్టేముందు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి కామెంట్లో సత్యమే నాజేతి అని రాయండి. ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథను ప్రారంభిద్దాం. మరో 2 రోజుల్లో సుబ్బయ్యకు ఉరిశిక్ష అమలవ్వాలి. జైలర్ అతని దగ్గరకు వెళ్ళి, నీ చివరి కోరిక ఏమిటి అని అడుగుతాడు. సుబ్బయ్య కొద్దిసేపు మౌనంగా ఉంటాడు. ఆ తర్వాత తలెత్తి, సార్, నా చివరి కోరిక మీరు నెరవేర్చాలి అంటాడు. అతను తన కోరికను చెప్పడం ప్రారంభిస్తాడు. నేను నా చివరి రాత్రి నా భార్యతో గడపాలని కోరుకుంటున్నాను. ఆమెతో ఒకే మంచంపై పడుకోవాలని ఉంది. ఈ మాటలు విన్న జైలర్ ఒక్కసారి అవాక్కవుతాడు. కొంతసేపు ఆలోచనలో పడతాడు. 20 ఏళ్ల జైలు సేవలో ఇప్పటివరకు ఇలాంటి కోరికను కోరుకోవడం నేను ఎప్పుడూ వినలేదు అని అనుకుంటాడు. మరో 2 రోజుల్లో తన జీవితం నుండి ఈ లోకాన్ని శాశ్వతంగా వదిలి వెళ్ళిపోవాలి. కాని అతని చివరి కోరిక తన భార్యతో గడపాలని ఉందా? అయితే చివరి కోరికను ఖచ్చితంగా నెరవేర్చాలి అని అందుకు జైలర్ అంగీకరిస్తాడు. సుబ్బయ్య భార్యకు సమాచారం పంపిస్తారు. నీ భర్త చివరి కోరిక నీవు నెరవేర్చాలి అని సమాచారం చేరుతుంది. ఈ విషాదకరమైన కథను వినే సమయంలో మీ గుండె తడుకుమంటుంది. మిమ్మల్ని ఆలోచనలో పడేస్తుంది. ఈ కథలో సుబ్బయ్య, వెంకన్నన్నే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఇద్దరూ చిన్నప్పటినుంచి కలసి పెరిగారు. ఒకే బడి, ఒకే తిండి, ఒకే ఇల్లు. పెద్దయ్యాక కూడా ఒకే కంపెనీలో ఉద్యోగానికి చేరారు. ఆ కంపెనీలో వందన అనే యువతి ఉండేది. తనను చూసిన కొద్దికాలంలోనే ఆమె సుబ్బయ్యను ఇష్టపడింది. ప్రేమలో పడిపోయింది. వాళ్ళిద్దరూ దగ్గరయ్యారు. కలిసి తిరిగేవాళ్లు, ఒకరి భోజనాన్ని మరొకరు పంచుకునేవాళ్లు. సుబ్బయ్యను చూస్తూ వెంకన్న ఆసక్తిగా అడిగాడు. అరే సుబ్బయ్య, నన్ను వందనతో పరిచయం చేయవా అని అడిగాడు. అరే, మనం చిన్నప్పటినుంచి అన్ని పంచుకున్నాం. కాని అమ్మాయి విషయంలో మాత్రం అలా జరగదు. ఎందుకంటే ఆ అమ్మాయిని నేను ఇష్టపడుతున్నాను అని చెబుతాడు. ఇది విన్న వెంకన్న కాస్త కోపంగా మారాడు. అతని మనసులో అసూయ మొదలైంది. ఒకరోజు వందన ఒంటరిగా ఉన్న సమయం చూసుకుని వెంకన్న ఆమె దగ్గరకు వెళ్ళాడు. ఆమెకు ఇష్టం లేకున్నా అతను మాత్రం ఏమాత్రం మనిషిలా ప్రవర్తించకుండా ఓ మృగంలా తన నీచమైన కోరికను తీర్చుకున్నాడు.
ఆమెను అతి దారుణంగా మోసం చేశాడు. ఆ తరువాత తన నేరం ఎక్కడ బయటపడుతుందో అనే భయంతో ఆ నేరాన్ని దాచేందుకు వందన గొంతుకోసి ఆమెను సుబ్బయ్య మంచంపై పడేశాడు. ఆ తర్వాత తనమీద ఎలాంటి అనుమానం రాకూడదనే ఉద్దేశంతో స్వయంగా పోలీసులకు కాల్చేసి, ఇక్కడ ఓ అమ్మాయి మృతదేహముంది అని చెప్పాడు. పోలీసులు వచ్చేసరికి అక్కడ సుబ్బయ్య ఉన్నాడు. అతన్ని నేరుగా అరెస్టు చేశారు. సుబ్బయ్య ఆలోచించలేకపోయాడు. ఇది ఎలా జరిగింది? ఇది ఎవరు చేశారు? అంతా సాక్ష్యాధారాలమీద ఆధారపడుతుంది. పోలీసుల విచారణలో వందనపై దారుణం జరిగిందని, అనంతరం హత్య చేయబడిందని నిర్ధారణ అయ్యింది. అంతటితో ఆగలేదు. సమాజం మొత్తం నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేయడం మొదలైంది. ప్రతిచోటా నిరసనలు, కాండిల్ మార్చ్లు జరిగాయి. రాజకీయ నాయకులు, సామాజిక సంఘాలు అందరూ ఒక్కటే, అతనికి వెంటనే ఉరిశిక్ష అమలు చేయాలి అని నినాదాలు చేస్తూ నిలబడ్డారు. అంతిమంగా కోర్టు తీర్పు వెలువరించింది. సుబ్బయ్య దోషి, ఉరిశిక్ష అమలు చేయాలి. కాని నిజంగా అతను దోషినేనా? ఈ విధ్వంసానికి అతను బాధ్యత వహించాలా? సత్యం చెప్పలేక ప్రాణాలతో తలొంచాలా? ఇంకా 2 రోజుల్లో సుబ్బయ్యను ఉరి తీయబోతున్నారు. ఆఖరిసారి జైలర్ అతని వద్దకు వచ్చి నిలబడి, నీ చివరి కోరిక ఏమిటి అని మళ్లీ అడుగుతాడు. సుబ్బయ్య నిశ్శబ్దంగా కాసేపు ఉండి అనంతరం చెబుతాడు, నాకు చివరి కోరికగా నా భార్యతో రాత్రి గడపాలని ఉంది. ఇదంతా విన్న జైలర్ ఆశ్చర్యంతో మొహం మార్చుకుంటాడు. ఇదేంటి? ఇలాంటి కోరికను ఇంతకాలంలో ఎప్పుడూ వినలేదు. అయితే ఇది అతని చివరి కోరిక, దీన్ని నెరవేర్చడం బాధ్యత. చివరి కోరికను అంగీకరించారు. ఈ కోరికను అతని భార్య నెరవేర్చుతుందా? ఆ రాత్రి ఏం జరుగుతుంది? ఇది నిజంగా చివరి కోరిక మాత్రమేనా అనే ప్రశ్నలు జైలర్ మనసులో రగులుతున్నాయి. ఆ తర్వాత జైలర్ సుబ్బయ్య భార్యకు సమాచారం పంపిస్తాడు. నీ భర్త చివరి కోరిక నీవు నెరవేర్చాలి. ఒక రాత్రి అతనితో గడపాలని కోరుకుంటున్నాడు. ఆమె ఇంట్లో ఈ విషయం విని కొంత సమయం ఆలోచిస్తుంది. ఏమైనా అతను నా భర్తే. అతను దోషి అయినా కాని న్యాయస్థానం అతన్ని శిక్షించబోతుంది. అందుకే అతని చివరి కోరికను నెరవేర్చడంలో తప్పేముంది అని తాను తలచుకుంటుంది. సరే, అతని కోరికను నేను నెరవేరుస్తాను అని చెప్పి ఆమె జైలువైపు బయలుదేరుతుంది. ఆమె జైలుకు చేరుకునేలోపు జైలర్ అంతా సిద్ధం చేస్తాడు. సుబ్బయ్యను సాధారణ వార్డు నుండి ప్రత్యేక గదికి మార్చుతారు. ఆ గదిలో ఒక రహస్య రికార్డింగ్ డివైస్ అమర్చుతారు. జైలర్ తన కార్యాలయంలో కూర్చుని ఆ రికార్డింగ్ ద్వారా వాళ్ల మధ్య జరిగే సంభాషణను లైవ్గా వినగలుగుతాడు. అలాగే గది బయట ఇద్దరు భద్రతా సిబ్బందిని కూడా కుదుర్చుతారు. సుబ్బయ్య భార్య గదిలో ప్రవేశిస్తుంది. భర్తను చూసిన వెంటనే ఆమె కన్నీళ్లు ఆపుకోలేక ఏడవడం మొదలుపెడుతుంది. సుబ్బయ్య కూడా తన భార్యను చూసి రోదిస్తాడు. ఇద్దరూ కొంతసేపు మౌనంగా కన్నీళ్లు పెడతారు. అనంతరం భార్య ప్రశ్నించేది మొదలుపెడుతుంది. సుబ్బయ్య, నువ్వు ఇది ఎందుకు చేశావు? నీ ప్రేమికురాలిని ఎందుకు చంపివేశావు?
సుబ్బయ్య ఒక్క క్షణం నిశ్శబ్దంగా ఉంటాడు. తర్వాత మెల్లగా చెబుతాడు, నేను ఈ నేరానికి బాధ్యుడిని కాదు. నేను వందనను చంపలేదు. ఆమె ఆశ్చర్యపోతుంది. అయితే నిన్ను శిక్ష ఎందుకు విధించారు అని అడుగుతుంది. సుబ్బయ్య శ్వాస తీసుకుని తన కథను వివరించటం ప్రారంభిస్తాడు. వందన మా కంపెనీలో పనిచేసేది. ఆమెతో మంచి స్నేహం ఏర్పడింది. మేమిద్దరం భోజనం పంచుకునేవాళ్లం. ఒకసారి ఆమె నా ఇంటికి వచ్చి భోజనం చేయాలని కోరింది. నాకు అభ్యంతరం లేదు. కాని ఆ రోజున నేను కూరగాయలు తేవడానికి బయటకు వెళ్లాను. వాపసు రాగానే నా మంచంపై వందన మృతదేహాన్ని చూసి షాక్ అయ్యాను. వెంకన్న కనిపించలేదు. ఇంతలోనే పోలీసులు వచ్చి నన్ను అరెస్టు చేశారు. నేను ఏం జరిగిందో అర్థం చేసుకునేలోపు నన్ను హంతకుడిగా ముద్రవేశారు. నా ప్రాణం కాపాడుకునేందుకు నాకేం అవకాశం లేదు. సుబ్బయ్య పెద్దగా ఏడుస్తూ, నేను నేరస్థుడిని కాదు, నమ్ము అని తన భార్యను వాటేసుకుంటూ ఏడుస్తాడు. ఈ మాటలు విన్న జైలు భద్రతా సిబ్బంది కూడా కంటతడి పెట్టడం మొదలుపెడతారు. జైలర్ తన కార్యాలయంలో ఉన్న బ్లూటూత్ సహాయంతో వింటూ కళ్లలో నీళ్లు తిరుగుతుంటాయి. అంతా మౌనంగా ఉండిపోతారు. సుబ్బయ్య తన భార్య వైపు చూసి చివరి మాటలు చెబుతాడు. భారత న్యాయ వ్యవస్థ నిజంగా న్యాయం చేసిందా? లేకపోతే ఒక నిర్దోషిని మరణానికి దారితీసిందా అని ఆలోచించకు. నేరస్థలంలో లభించిన ఆధారాల ఆధారంగా నాకు ఉరిశిక్ష విధించారు. కాని నేనేమీ బాధపడటం లేదు. మనకు కలుసుకునే అదృష్టం మళ్లీ దక్కుతుందని నమ్ముతున్నాను. నీవు వెళ్ళి పిల్లల్ని బాగా చూసుకో. కాని ఒకటి మాత్రం గమనించు, నాకెందుకు ఈ పరిస్థితి వచ్చిందో పిల్లలకు చెప్పొద్దు. లేకపోతే భవిష్యత్తులో వారు న్యాయవ్యవస్థపై నమ్మకం కోల్పోతారు. ఓ అని చెప్తూ సుబ్బయ్య కళ్లలో నీళ్లు ఆపుకోలేక బోరున గుండెలు పగలేలా ఏడుస్తాడు. అతని భార్య అతనిని దగ్గరికి తీసుకుంది. ఈ విషయాలు వింటున్న జైలు అధికారులు, సిబ్బంది, బాడీగార్డులు అందరూ ఈ దృశ్యాన్ని చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటారు. కొద్దిసేపు ఒకరినొకరు వాటేసుకుని ఏడుస్తూ చివరికి వెళ్లే సమయానికి భార్య, భర్త ఒకరిని ఒకరు వెనక్కి తిరిగి చూస్తూ ముందుకు సాగుతారు. భర్త కన్నీళ్లు పెట్టుకుంటూ చూసినప్పుడు ఆమె ఒక్కసారిగా మళ్లీ అతని వద్దకు తిరిగా పరిగెత్తుకుంటూ వెళ్లి అతని కాళ్ల దగ్గర పడి ఏడుస్తుంది. ఇది మన చివరి కలయిక. నన్ను కొద్దిసేపు నీ దగ్గరే ఉండనివ్వు అని వేడుకుంటుంది. జైలర్ ఆ ఇద్దరికీ ఇంకొన్ని నిమిషాలు ఇచ్చేందుకు అనుమతి ఇస్తాడు. అలా మరో 2 నిమిషాలు గడిపిన తరువాత ఆమె కన్నీళ్లు పెట్టుకుంటూ బయలుదేరుతుంది. తన భర్తను చివరిసారి చూసుకుంటూ నెమ్మదిగా బయటకు వెళుతుంది. ఇంతలో జైలు అంతా ఒకే ఒక్క చర్చతో నిండిపోతుంది. ఒక నిర్దోషి మనదేశ న్యాయవ్యవస్థ వల్ల ఉరిశిక్షకు గురవుతున్నాడు.
ఈ వార్త జైలు అధికారులు, ఉద్యోగుల్లో తీవ్ర చర్చకు దారితీస్తుంది. జైలర్ ఆడియో రికార్డింగ్ను తిరిగి విన్న తరువాత ఒక్కసారిగా అతనికి భయం కలుగుతుంది. నిజానికి ఈ కేసులో నిజమైన నేరస్థుడు సుబ్బయ్య కాదు, అతని స్నేహితుడు వెంకన్న. కాని అసలు నేరస్థుడు బతికిపోతూ ఒక అమాయకుడు ఉరి తీయబడుతున్నాడు. ఈ తప్పును నేను చేయలేను ఓ అనుకుంటూ వెంటనే తన పైంధికారులకు సమాచారం అందిస్తాడు. ఈ విషయం రాష్ట్రవ్యాప్తంగా ప్రకంపనలు రేపుతుంది. హైలెవెల్ సమావేశం ఏర్పాటు చేయబడుతుంది. ప్రఖ్యాత న్యాయమూర్తులు, రాజకీయ నాయకులు, సామాజికవేత్తలు అంతా ఈ సమావేశానికి హాజరవుతారు. జైలర్ ఆడియో రికార్డింగ్ను ప్లే చేస్తాడు. దానిని విన్న వెంటనే అందరూ ఆశ్చర్యానికి గురవుతారు. ఇంతకాలం మనం ఏం చేస్తున్నాం? అసలు నేరస్తుడు వెంకన్న, మరి సుబ్బయ్యను ఎందుకు శిక్షిస్తున్నాం అంటూ చర్చించుకుంటారు. ఈ సమావేశంలో అందరూ ఏకగ్రీవంగా తీర్మానిస్తారు. సుబ్బయ్యను వెంటనే విడుదల చేయాలి. నిజమైన నేరస్థుడు వెంకన్ననే ఉరిశిక్షకు గురిచేయాలి. ఈ శుభవార్త సుబ్బయ్య భార్యకు తెలిసిన వెంటనే తన భర్త విడుదలవుతాడు అన్న ఆనందంతో ఆమె కన్నీళ్లతో నిమగ్నమవుతుంది. న్యాయవ్యవస్థమీద నా నమ్మకం కోల్పోయినంత మాత్రాన నిజమైన న్యాయం జరగకుండా పోదనుకోకు ఓ అంటూ తనకు భరోసా ఉంచినందుకు సంతోషిస్తుంది. కోర్టు ఆదేశాల ప్రకారం పోలీసులు వెంకన్నను అరెస్ట్ చేసి న్యాయస్థానానికి హాజరు చేస్తారు. అక్కడ అతడికి ఉరిశిక్ష విధిస్తారు. అందరూ భారత న్యాయవ్యవస్థపై మరోసారి విశ్వాసముంచడం మొదలుపెడతారు. తదుపరి రోజు వెంకన్నకు ఉరిశిక్ష అమలవుతుంది. ఇక సుబ్బయ్యకి న్యాయస్థానం పూర్తిగా నిర్దోషిగా ప్రకటించి గౌరవప్రదంగా విడుదల చేస్తుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసింది ఒక్కటే: నీతి చేసేవారికి మంచి జరుగుతుంది, చెడు చేసేవారికి దాని ఫలితమే ఎదురవుతుంది. మీ అభిప్రాయాలు ఏమిటి? మీకు ఈ కథ ఎలా అనిపించింది? భారత న్యాయవ్యవస్థపై మీ విశ్వాసం ఎలా ఉంది? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు.